రైతన్న కోసం రణభేరి రెడీ అవుతోందన్నారు వైసీపీ. రాష్ట్రంలో వ్యవసాయం దండగా అన్న chandrababu పాలన నడుస్తోందన్నారు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్. రైతుల పక్షాన వైఎస్ఆర్సీపీ పోరుబాట పట్టిందని సెప్టెంబర్ 9న ఆర్డీఓ కార్యాలయాల వద్ద అన్నదాత పోరు కార్యక్రమం ద్వారా నిరసన తెలియజేస్తామన్నారు. రైతులపై కూటమి ప్రభుత్వం చిన్నచూపు చూస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు వెల్లంపల్లి. తమ ప్రభుత్వంలో పెట్టుబడి సాయం, ఇన్పుట్ సబ్సిడీ, సున్నా వడ్డీకే రుణాలు, సబ్సిడీపై పురుగు మందులు, ఎరువులు అందించామని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 10,500 రైతు భరోసా కేంద్రాలు నిర్మిస్తే కూటమి ప్రభుత్వం వాటికి తాళాలు వేసిందని మండిపడ్డారు వెల్లంపల్లి శ్రీనివాస్.
మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు.
రైతులు చెందుతున్న ఆవేదన మీద కానీ, రైతుల యొక్క కష్టాల మీద వైఎస్ఆర్సీపీ తరఫున గళం విప్పాలని చెప్పని కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎల్లుండి 9వ తారీఖు నాడు ప్రతి ఆర్డీఓ కార్యాలయంలో ఎరువుల కొరత మీద ఆర్డీఓలందరికీ కూడా వినతి పత్రం ఇచ్చే విధంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఎన్టీఆర్ జిల్లాలో నందిగామ ఆర్డీఓ ఆఫీస్కి రైతులు, పార్టీ నాయకులంతా కలిసి ఎరువుల కొరత మీద రైతులు పడుతున్న కష్టాలని అధికారులకి, కూటమి ప్రభుత్వానికి తెలిసే విధంగా కార్యక్రమం చేయాలని చెప్పని నిర్ణయించుకోవడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం, ఎన్నడూ లేని విధంగా రైతులు రోడ్డు మీదకి వచ్చి ఎరువుల కోసం క్యూలో గంటలు గంటలు, రోజులు రోజులు తరబడి యూరియా కోసం నిలబడడం చూస్తున్నాం. అధికారులందరినీ కూడా రంగంలో దింపి కలెక్టర్ని వాళ్ళని అటు ఇటు అడవాడు చేస్తారు తప్ప ఎప్పటికీ కూడా ఈ రోజుకి కూడా యూరియా దొరికే పరిస్థితి లేదు. మరి మీరు కేంద్రంతో పొత్తులో ఉన్నారు కదా, మీరు ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడు సరైన ఎరువులు తెప్పించుకునే బాధ్యత మీకు లేదా? ఇంకా పైపెచ్చి ఏం చెప్తున్నారు? మీరు యూరియా వేసుకుంటే మీకు షుగర్లు వస్తాయి, మీకు అన్నం తినబాకండి అని చెప్పని ఇప్పుడు చెప్తారు chandrababu Naidu గారు.